ఈరోజు మన పూర్వం విశాఖ జిల్లా, ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నంలో ఉన్నటువంటి మన అవంతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీలో ఈ సృజన ట్వంటీ ట్వంటీ ఫైవ్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ క్యాంపస్లో ఓ diploma, engineering, M C A, M B A, M Tech అన్ని కోర్సులు నడపడం గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి జరుగుతుంది. నైంటీ నైన్లో పెట్టడం జరిగింది కాలేజీ. యాక్చువల్గా ఇది ఫోర్త్ ఓల్డెస్ట్ కాలేజ్ ఉత్తరాంధ్రలో. ఫస్ట్ ఆంధ్ర యూనివర్సిటీ, రెండోది గీతము, మూడోది గాయత్రి, నాలుగు అవంతి. Ninety nine establish. మరి ఇప్పటివరకు ఈ కాలేజీ నుంచి సుమారుగా ఒక ఇరవై బ్యాచెస్ పైగా ఇంజనీరింగ్ కానీ, డిప్లొమా కానీ, ఎంటెక్ కానీ, ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ చదువుకుని విద్యార్థులు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులు, అనకాపల్లి, నర్సీపట్నం, యలమంచిలి, చోడవరం, మాడుగుల, పాయకరావుపేట చుట్టుపక్కల ప్రాంతాల విద్యార్థులందరూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చదువుకుని వాళ్ళ దేశ విదేశాల్లో మంచి ఉన్నతమైన స్థానంలో ఉండటం చాలా సంతోషం. ముఖ్యంగా మాకు మంచి మిత్రులు, అప్పటి మంత్రివర్యులు, ఇప్పుడు స్పీకర్ గారు అయ్యన్నపాత్రుడు గారు చొరవతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ పెట్టే దగ్గర నుంచి కూడా సక్సెస్ఫుల్గా దిగ్విజయంగా మరి అన్ని బ్యాచెస్ కూడా result more than always ninety percent, అలాగే ప్లేస్మెంట్స్ కూడా దేశ విదేశాల్లో మంచి ప్లేస్మెంట్స్ విద్యార్థులు దొరకడం చాలా సంతోషం. విద్యార్థులకి చదువుతో పాటు వాళ్ళల్లో ఒక క్రియేటివిటీ, మంచి ఒక సృజనాత్మకత ఉండాలి అనే విధంగా మరి ఎవ్రీ ఇయర్ గత కొన్ని సంవత్సరాలుగా ఎలాంటి ఈ టెక్నికల్ ఫెస్ట్, ప్రాజెక్ట్ ఎక్స్పోలు ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీనికి మా కాలేజీలో చదివే విద్యార్థులే కాకుండా చుట్టుపక్కల మండలాల్లో ఉన్నటువంటి విద్యార్థులు హై స్కూల్స్ నుంచి, ఇంటర్మీడియట్ కాలేజ్ నుంచి, పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి వచ్చి వారు కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. విద్యార్థుల్ని ఒక క్లాస్ రూమ్కి, ఒక టెక్స్ట్ బుక్కి పరిమితం చేయకుండా బియాండ్ క్లాస్ రూమ్ ఆలోచన చేసే విధంగా వాళ్ళని ఇలాంటి ఈ సృజన లాంటి ప్రోగ్రామ్స్ వాళ్ళకి ఉపయోగపడతాయి. వాళ్ళ ఆలోచన శక్తిని పెంపొందించ మరి పెంపొందించడానికి కానీ, వాళ్ళలో ఉన్నటువంటి క్రియేటివిటీని కానీ, స్కిల్ని కానీ ఎన్హాన్స్ చేయడానికి కానీ ఉపయోగపడుతుంది. దీన్ని విద్యార్థులందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, తప్పనిసరిగా గత మూడు దశాబ్దాలుగా ఉత్తరాంధ్రలో ఒక ఆరు విద్యా సంస్థలు ఇక్కడ కానీ, చీపురుపల్లిలో కానీ, భోగాపురంలో కానీ, భీమిలిలో కానీ, ఈ నాలుగు ప్రాంతాల్లో కూడా పెట్టి మరి కొన్ని లక్షల మందికి విద్యా అవకాశాలు కల్పించడం అనేది నాకు చాలా సంతోషించదగిన విషయం. అందుకని నేను ఎప్పుడు కూడా ఒక రాజకీయ నాయకుడి కంటే కూడా ఒక విద్యావేత్తగా చాలా గర్వంగా, సంతోషంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే పది మందికి మనం చదువు చెప్పడం, పది మందికి ఉపాధి కల్పించడం అనేది ఒక మంచి విషయం. కాబట్టి గత మూడు దశాబ్దాల నుంచి పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహకారంతో ఈ విద్యా సంస్థల అభివృద్ధికి కానీ, ఈ ప్రాంత అభివృద్ధికి కానీ, విద్యార్థుల అభివృద్ధికి కానీ నా వంతు కృషి తప్పనిసరిగా చేస్తాను మరి తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు దాకా సహకరిస్తున్నటువంటి విద్యార్థులకి, తల్లిదండ్రులకి, స్థానిక ప్రజాప్రతినిధులకి, ఎందుకంటే నాకు అందరితో మంచి సంబంధాలు ఉన్నాయి అన్ని పార్టీల వారితో, స్థానిక నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఒక రెండు మీరు చూశారు ఇప్పుడు ఈ ఒకరోజే మూడు నాలుగు వేల మంది వచ్చారు స్కూల్స్, వివిధ రకాల స్కూల్స్, వివిధ రకాల కాలేజీల నుంచి. మరి రేపు కూడా వస్తారు. ఇది మన ఇరవై ఆరు జిల్లాలు కొత్తగా ఏర్పడిన తర్వాత ఈ జిల్లా పారిశ్రామికంగా చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి జిల్లా. మరి ఎన్నో పరిశ్రమలు గతంలో ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా కూడా వస్తున్నాయి. మరి ముఖ్యంగా స్థానికులకి విద్యతో పాటు ఉపాధి అవకాశాలు కూడా దొరుకుతాయి. మన ప్రాంతం నుంచి ఈ ప్రజలు కానీ, విద్యార్థులు కానీ, యువత కానీ ఇక్కడే ఉపాధి పొందడానికి అవకాశం ఉంటుంది. మరి గతంలో మన ప్రాంతంలో చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై అలాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం ఉండేది. మరి రాబోయే రోజుల్లో మరి ఎవరికైనా సరే విశాఖపట్నం అనేది సిటీ ఆఫ్ డెస్టినీ. ఏ ప్రభుత్వానికైనా, ఏ ముఖ్యమంత్రి గారికైనా ఇది ఒక మనకి ఒక గుండెకాయ, మన రాష్ట్రానికి ఫైనాన్షియల్గా గుండెకాయలు అంటే విశాఖపట్నం జిల్లా అనేది ఉత్తరాంధ్ర అనేది. ఇప్పుడు ఇండియాకి బాంబే ఎలాగో మన ఆంధ్రప్రదేశ్కి అలాగే, తెలంగాణ హైదరాబాద్ అలాగే అలాగే. కాబట్టి తప్పనిసరిగా మన ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి విద్యతో పాటు స్కిల్ కూడా అందిస్తే తప్పనిసరిగా వాళ్ళకి రాబోయే జనరేషన్స్ అయినా వేరే ప్రాంతాలకి వలస వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండా విద్య, విద్యతో పాటు ఉపాధి కూడా దొరకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన ప్రభుత్వం ఎలాగో ఫీజు రింబర్స్మెంట్ ఇస్తుంది కాబట్టి తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ లోకల్గా చదువుకున్న, లోకల్గా ఎంప్లాయ్మెంట్ సంపాదించిన, గ్లోబల్ కాంపిటీషన్ ఫేస్ చేసే విధంగా, ఎందుకంటే ఇప్పుడు మనకు వచ్చే ఇక్కడ గ్లోబల్ కంపెనీస్, ఇప్పుడు మనం గూగుల్ ఫర్ ఎగ్జాంపుల్ శంకుస్థాపన చేశారు, కాగ్నిజెంట్, ఇవన్నీ కూడా మల్టీనేషనల్ కంపెనీస్. ఆ మల్టీనేషనల్ కంపెనీస్లో ఏంటంటే వాళ్ళు లోకల్, నాన్ లోకల్ అనేది చూడరు.
రిజర్వేషన్స్ ఉండవు, బీసీ, ఎస్సీ, ఎస్టీ అలా. సో వాళ్ళు ఓన్లీ ప్రతిభ ఆధారంగా ఉద్యోగాలు ఇస్తారు కాబట్టి ప్రతిభ వంతులుగా మనం తీర్చిదిద్దాల్సిన బాధ్యత విద్యా సంస్థల మీద ఉంది. అలాగే విద్యార్థులు కూడా ఆ రకంగా ఆలోచన చేసే విధంగా తల్లిదండ్రులు, మన సమాజం, ముఖ్యంగా మీడియా కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. విద్యా సంస్థలనే మనకి ఈ ప్రాంతంలో ఒకటే యూనివర్సిటీ ఉన్న గీతమే ఉత్తరాంధ్రలో. మరి మన రాష్ట్రంలో కూడా యూనివర్సిటీలు తక్కువ ఉన్నాయి, ప్రైవేట్ యూనివర్సిటీలు, గవర్నమెంట్ ఉన్నాయి కానీ. సో దీన్ని యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్లాలనేది నా ఆలోచన. తప్పనిసరిగా మీ అందరి సహకారంతో రాబోయే రోజుల్లో ఈ అవంతి కాలేజ్ని యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళడానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరు కూడా తెలియజేస్తున్నాను.